నమస్కారం. ఈరోజు మనం వరలక్ష్మి వ్రత విధానం గురించి తెలుసుకుందాం. దీనికి ముందుగా మీరు చేయాల్సిన పని ఏంటి అంటే, మీలో ఎవరైనా మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇక వరలక్ష్మి వ్రతం ఎలా ఆచరించాలో దాని ప్రాముఖ్యత ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. వరలక్ష్మి వ్రతం హిందూ సాంప్రదాయంలో స్త్రీలు ఆచరించే ముఖ్యమైన వ్రతం. ఇది శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం నాడు జరుపుకుంటారు. వరలక్ష్మీదేవిని పూజించడం ద్వారా అష్టలక్ష్మి పూజల ఫలితం లభిస్తుందని నమ్ముతారు. ఈ వ్రతం స్త్రీలకు సౌభాగ్యాన్ని, సంపదలను ప్రసాదిస్తుందని విశ్వాసం. ఇప్పుడు వరలక్ష్మి వ్రతం యొక్క ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాం. అష్టలక్ష్మి పూజా విధానం. వరలక్ష్మి దేవిని పూజించడం ద్వారా అష్టలక్ష్మి దేవతల అనుగ్రహం లభిస్తుందని నమ్ముతారు. అష్టలక్ష్మి అంటే సంపద, భూమి, విద్య, ప్రేమ, కీర్తి, శాంతి, ఆనందం, బలం వంటి ఎనిమిది రకాల సంపదలను అనుగ్రహించే దేవతలు. ఇక సౌభాగ్యం, సంపద గురించి తెలుసుకుందాం. వరలక్ష్మి వ్రతం ఆచరించడం ద్వారా సంతానం లేని వారికి సంతానం కలుగుతుందని, ఉన్న సంతానం అభివృద్ధి చెందుతారని నమ్మకం. పుత్రులు, మనుమలు కలగాలని కోరుకునేవారు ఈ వ్రతం చేస్తారు. వివాహిత స్త్రీలు ఈ వ్రతం చేయడం వలన వారు దీర్ఘకాలం పాటు సుమంగళిగా ఉంటారని నమ్ముతారు. అంటే వారి భర్తలతో సుఖంగా జీవిస్తారని, వారికి ఎటువంటి ఆపదలు రాకుండా ఉంటాయని విశ్వాసం. ఈ వ్రతం చేయటం వలన కుటుంబ సభ్యులందరికీ క్షేమ, ధైర్య, విజయ, ఆయురారోగ్యాలు సిద్ధిస్తాయని నమ్ముతారు. ఇక వ్రత విధానం గురించి తెలుసుకుందాం. శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం నాడు ఈ వ్రతం ఆచరిస్తారు. ఈ వ్రతం కోసం ప్రత్యేకంగా కలశాన్ని ఏర్పాటు చేస్తారు. కొంతమంది కలశాన్ని పసుపు కుంకుమతో అలంకరించి దానిపై వరలక్ష్మీదేవి ప్రతిమను ఉంచుతారు. అనంతరం వరలక్ష్మీదేవిని షోడశోపచారాలతో పూజిస్తారు. పూజలో భాగంగా వరలక్ష్మి వ్రత కథను పారాయణ చేస్తారు. వ్రత కథ విన్న తర్వాత నైవేద్యాన్ని సమర్పించి హారతి ఇవ్వాలి. ఇదండి వరలక్ష్మి వ్రతం యొక్క ప్రాముఖ్యత, అలాగే ప్రాధాన్యము ఎలా జరుపుకోవాలో మనం ఇప్పుడు తెలుసుకున్నాం కదా. మన ఇంటికి పిలుచుకున్న ముత్తైదువుకి పసుపు కాళ్ళకు రాసి పసుపు కుంకుమ ఇచ్చి, అలాగే తాంబూలం ఇచ్చి గాజులు పూలు ఇస్తే ముత్తైదువుకి సరిపోతుందండి. ఎలాంటి హంగు ఆర్భాటాలు లేకుండా చాలా మీకు తోచినంత, మీకు ఉన్నంతలో మీరు రిటర్న్ గిఫ్ట్లు ఇవ్వాలి అనుకుంటే హంగు ఆర్భాటం లేకుండా చక్కగా ఈ వ్రతాన్ని చక్కగా అమ్మవారి ఆశీస్సులతో చేసుకోవాలని చెప్పేసి నేను ఆకాంక్షిస్తూ దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉన్నాను. వాళ్ళేదో ఇచ్చారు, వీళ్ళేదో ఇచ్చారు అని చెప్పేసి హంగు ఆర్భాటాలకి పోకుండా ఈ వరలక్ష్మి వ్రతాన్ని సుఖ సంతోషాలతో చక్కగా మీరు జరుపుకోవాలి అని చెప్పేసి నేను దేవుణ్ణి కోరుకుంటున్నాను. అండ్ మీకు అలాగే నాకు కూడా ఆ అమ్మవారి కృపా కటాక్షాలు దీవెనలు ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.